అందరికీ నమస్కారం. సహకార సంఘాల చట్టం ద్వారా రిజిస్ట్రేషన్ అయిన ఎఫ్ఈఓలు ఆర్థిక సంవత్సరం ప్రారంభమైన మొదటి 6 నెలల్లో చేయవలసిన కార్యక్రమాల గురించి గత వీడియోలో మనం చూసాం. అందులో ముఖ్యమైనవి చట్టబద్ధమైన కార్యక్రమాలు. వాటికి కూడా గడువు ఈ నెలాఖరులో ముగుస్తుంది కాబట్టి ఒకసారి మనం ఎన్ని కార్యక్రమాలు చేసుకున్నాము, ఇంకా ఎన్ని చేయవలసి ఉంది అనేది సమీక్షించుకొని ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. చట్టబద్ధమైన కార్యక్రమాల్లో ముఖ్యంగా చెప్పుకోదగిన కార్యక్రమాలు వార్షిక ఆడిట్, దీన్ని మనం శాసనాత్మక ఆడిట్ అని కూడా అంటున్నాము. తర్వాత వార్షిక మహాసభ నిర్వహణ, మహాసభలో పాలకవర్గానికి ఎన్నికలు నిర్వహించడము, పాలకవర్గంలో పదాధికారులకు ఎన్నికలు నిర్వహించడము, చివరిగా జిల్లా సహకార శాఖకి రిటర్న్స్ ఫైల్ చేయడంతో ఈ ప్రక్రియ ముగుస్తుంది. ఇక్కడ రెండు తేదీలు మనం గుర్తుపెట్టుకోవాలి. అవి ఏంటంటే, వార్షిక సంవత్సరం ప్రారంభమైన 6 నెలల లోపల ఎఫ్ఈఓకి వార్షిక మహాసభ నిర్వహించాలి. మహాసభ నిర్వహించిన తేదీ నుండి 30 రోజుల్లోపు జిల్లా సహకార శాఖకు రిటర్న్స్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఆలస్యంగా ఫైల్ చేస్తే సహకార శాఖ వాళ్ళు ఆమోదించకపోవచ్చు. కాబట్టి ఇవి గుర్తుంచుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు.